ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సార్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మరియు ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాల్లో ఉన్న హిందువుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే, ఫలితం ఆశించకుండా సేవ చేసేవాళ్ళు కొంతమంది, ఫలితం దక్కకుండా చేస్తూ ఫలితం పొందేవాళ్ళు కొంతమంది, అన్నీ పొంది కూడా మాకు అన్యాయం మాకు అన్యాయం అనే వాళ్ళు ఎంతమంది ఏ విధంగా ఉంటున్నారో చూస్తాను. ఇప్పుడు భారతదేశంలో హిందువులు ఎందుకు ఇతర మతాల్లోకి పోవాల్సి వస్తుందో అనేటువంటి కోణంలో విచారణ చేస్తే, హిందువుల్లో హిందూ ట్రస్టుల్లో చేరిన తర్వాత వాళ్ళ చేత రాత్రి అనక పగలనక సేవ చేయించుకుంటారు. ఫలితం కాడికి వస్తే నాకు సంబంధం లేదంటారు. పోయిన దాకా నేను చేస్తాను నేను చేస్తాను, పోయేటప్పుడు ఏ విధంగా మోసం చేస్తాను. నేను పదిహేను మంది ఆఫీసర్లను చూశా. వచ్చిన తర్వాత నాకే గతం నాకు సంబంధం లేదు, నేను సాయం చేస్తాను. పోతే పోతే ఏ విధంగా మోసం చేస్తున్నాడో చూశా. అయితే ఏదైనా ఉంటే రాగానే ఇప్పుడు ఒక ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారంగానే వాళ్ళ విధానాలు ఏ విధంగా ఉండాలో వాళ్ళ విధానం ప్రకారం అమలు చేయించుకున్నారు. ఎవరైనా ఒక ట్రస్ట్లో ఒక పెత్తనందారు ఏం చేయాలంటే రాగానే గతంలో మాత్రం సంబంధం లేదు, వీళ్ళు నిజాయితీగా ఉండి పనిచేసేవాళ్ళు అంటే అందరికీ కోపమే. ఎందుకంటే విషయ పరిజ్ఞానం అనేటువంటిది పాత పద్ధతిలో అవలంబించారా అంటే ఎందుకు అవలంబించారు, కొత్త పద్ధతిలో అవలంబిస్తే కొత్త పద్ధతి నిన్ను అవలంబించారు. ఇవన్నీ నువ్వు ఓవరాల్గా జరిగిపోతాయి, నోటి మాటతో జరిగిపోతుంటాయి. ఏదన్నా చిన్న చిన్న టెక్నికల్ పాయింట్లు ఉంటాయి. మామూలుగా మనిషిని మోసం చేసేది ఎట్లా అంటే, ఒకళ్ళు మామూలుగా ఒక కొట్టువేత వచ్చినా ఒక చిన్న కొట్టువేత మామూలుగా పని చేసేటప్పుడు చిన్న చిన్న పొర పొరపాట్లు అనేవి సరి చేసుకుంటూ పోతూ ఉంటే నిజాయితీ పరుడా కాదా చూడాలి. మోసం చేసేవాడేమో తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఎవరు విచారణకు వచ్చినా వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోవడం, ఎవరినో ఇరికిచ్చేసేయడం, వాడిని బ్లేమ్ చేయడం, మొత్తం వాళ్ళే చెప్పారని చెప్పడం. అంటే అసలు ఫైనాన్షియల్గా సంబంధించిన వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోతున్నారు. విచారణ విచారణకు వచ్చిన వాళ్ళకి వీళ్ళే వివరాలు ఇచ్చారన్నట్లుగా తప్పించుకుంటున్నారంటే అసలు చేసిన వాడిని ఎందుకు ప్రశ్నించలేదు? మామూలుగా ఏ సంబంధం లేకుండా ఏదో చేయి పని, ఆ పని చేయంటే చేసిన వాళ్ళు, ఆ పని చేయంటే చేసిన వాళ్ళు వద్దంటే వెళ్ళిపోతారు. కానీ ఫలితం ఇచ్చావా? లేదు. ఫలితం లేకుండా పని చేయించుకొని, ఆర్థిక ఏ ప్రయోజనం లేకుండా రాత్రి పగలు పనులు చేయించుకొని ఏ విధంగా మోసాలు చేస్తున్నారంటే భూములు కానీ చెప్పుకుంటూ వస్తుంది. గతంలో నిర్వాహకులు అనేవాళ్ళు ఇంతమంది ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు కాదు ట్రస్టులో. అక్కడ ఉన్న వాళ్ళు ఈ పొలాలు మాయి, ఈ పొలాలు మాయి, అన్ని పొలాలు మాయి, ఎవరు అటు వస్తారు మీరు కొనుక్కోండి, మేము అండగా అన్నారు. సరే, మామూలుగా అమ్మాయి రైతులు ఏం చేశారంటే నిజమైన అన్నీ ఎట్లా ఉంటాయంటే రికార్డు ఒక రకంగా ఉంటుంది, ఓరల్గా ఉంటుంది. ఓరల్గా తొంభై శాతం ఓరల్గానే జరుగుతుంటుంది. ఆ ఓరల్గా ఉన్న వ్యక్తి మోసం చేసేస్తే ఈ అసలు వాడు తిరుక్కుంటుంది. ఒక వ్యక్తి చనిపోయిండు, ఆ చనిపోయిన వ్యక్తి దగ్గర ఉన్న వివరాలన్నీ వెళ్ళిపోతాయి, కానీ కమాయం చేసేస్తాడు. చూడండి, ఏదైనా కావచ్చు, రసీదులు కావచ్చు, ఇంకోటి ఇంకొకటి కావచ్చు, ఏ విధంగా మోసం చేస్తారో ఏ విధంగా మాట్లాడతారంటే మనిషి అంటే మనిషిగా వీళ్ళు మనుషులు కాదు అన్నట్లుగా మాట్లాడతారు. ఏదైనా ఉంటే సహకార భావంతో పనులు చేయించుకుంటారు. అందరూ ఒక సంస్థలో నిధులు పెట్టినప్పుడు ఏ విధమైనటువంటి ఖర్చులు ఉంటాయి, ఏ విధమైనటువంటి విధానాలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా ఒక చోట తిరగాల, తిరగాలనుకున్నప్పుడు ఆ తిరిగే వాళ్ళకి నిధులు ఎక్కడి నుంచి తేవాలా? అందరూ రెండు రకాల ఖర్చులు ఉంటాయి తిరిగే వాళ్ళకి. ఇక్కడ ఇవ్వాల్సినవి కొన్ని ఉంటాయి, ఖర్చు పెట్టాల్సినవి కొన్ని ఉంటాయి, తిరగడానికి కొన్ని ఉంటాయి, తిండి ఖర్చు, మామూలుగా ఎవరైనా తీసుకుపోతే వాళ్ళకి తిండి ఖర్చు, ఇవన్నీ ఎవరు పెట్టాలి? ఇవన్నీ ఏమి ఎవరు? అందరూ నువ్వు ఎందుకు పెట్టావు, నువ్వు ఎందుకు పెట్టావు అడిగితే ఏమంటారో, ఏ విధంగా అంటారో నేను ప్రత్యక్షంగా చూసినాను. కొందరు ఏమందంటే ఆఫీసు లోపలే వాళ్ళు మామూలుగా ఏం అడిగినా రికార్డు చేసుకోవడం, రికార్డులు చేసి వచ్చుకొని బయట చెప్పుకోవడం అన్నీ జరిగిపోతాయి. అదే తప్పు లేదు కాబట్టి మోసం చేసేవాడికంటే భయం. ఈ విధంగా మోసం చేసేవాళ్ళు సొంత మనుషుల లాభం కోసం ఇతరులను ఏ విధంగా వాడుకుంటున్నారో, ఏ విధంగా అన్నీ అప్పచెప్పేసి లాస్ట్లో ఏ విధంగా బ్లేమ్ చేస్తున్నారు. తర్వాత తీరా అవసరం తీరిన తర్వాత నువ్వు తప్పించుకో అంటారు. తప్పు తప్పుడు ఏ పని చెప్పినా ఎవరైనా హిందువులు అనేవాళ్ళు నిజాయితీగా పనిచేయడం అలవాటు చేసుకున్నాడు. నిజమైన హిందువు ఎవరంటే ఏ పని చెప్పినా పని చేయగలడు, కానీ చేసిన తర్వాత ఫలితం రాకుండా వాడు ఎదురు తిరగలడు. కానీ హిందువుకి పరిస్థితి ఏంటంటే హిందువుల్లో పై ఎవరికి చెప్పుకున్న పరిష్కారం లేదు, రాదు కూడా. కానీ వీళ్ళు ఏమి పొరపాట్లు చేస్తారా, ఏ విధంగా ఇబ్బందులు చేస్తారా, ఏ విధంగా మనం వాళ్ళని ఇరికించుకొని మోసం చేద్దామా, ఏ విధంగా అన్యాయం చేద్దామా, ఏ విధంగా శిక్షిస్తామా అనే కోణంలో ఆలోచిస్తున్నారు కదా హిందువులు. హిందువులు మోసం చేసేవాళ్ళు, హిందువులు హిందువులు మోసం చేసే క్రమం కానీ చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఎలా మోసం చేస్తారు, ఏ విధంగా మోసం చేస్తారో, ఏ విధంగా మనుషుల్ని తొక్కేస్తారు, ఏ విధంగా తనకు అవకాశం వచ్చింది నేను నాలాగనే అవతలోడని అవతలలో కూడా పైకి తేవాలనే ఆలోచన హిందువులు ఎవరికి లేదు. ప్రైవేటు వ్యక్తులన్నా ఒక రకంగానే ప్రైవేటు వ్యక్తుల ద్వారా కేసులు వేయించడం, ఆర్థిక లాభం పొందే వాళ్ళకి సపోర్ట్ అండగా నిలబడడం, చట్ట ప్రకారం పోతే అన్ని చట్ట ప్రకారమే ఉంటాయి, రూల్స్ ప్రకారం. కానీ చిన్న చిన్న మిస్టేక్ మామూలుగా పొరపాట్లని, చిన్న చిన్న వివరాలని వాళ్ళే పొరపాట్లు చేస్తారు, వాళ్ళే మోసం అంటారు, వాళ్ళే అన్యాయాలు అంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో హిందువులకు జరుగుతున్న, హిందూ ట్రస్టులో జరుగుతున్న హిందువులు పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే వారికి రావాల్సినవి రావు. బానిసలుగా తయారు బానిసలుగా చేర్చుకొని, బానిసలుగా సేవ చేయించుకొని ఫలితం దగ్గరకు వస్తే మాకు సంబంధం లేదు, మీ చేత నేను చేసుకోమంటారు. పనులు మాత్రం మీరు చేయండి, ఫలితం మాత్రం మాకు సంబంధం లేదు, లేదు గతం మాత్రం సంబంధం లేదు, గతంలో మేము మోసం మోసం చేసిన వాళ్ళతో మాకు సంబంధం లేదండి. తర్వాత మళ్ళీ యథాప్రకారం ఆర్థిక నష్టం కలిగిస్తారు. ఈ విధంగా రొటేషన్ జరిగిపోతూ ఉంది. ఏ విధంగా వెయ్యి రూపాయలు చెప్పు, రెండు వేలు చెప్పు, మూడు వేలు చెప్పు, పదివేలు చెప్పు, ఈ పదివేలైనా సొంత అప్పు తెచ్చి పెట్టినట్టే కదా, ఇవైనా ఎందుకు పెట్టాలి? పెట్టినప్పుడు పెట్టి పని చేసినప్పుడు విశ్వాసం లేదు, నమ్మకం లేదు. ఖర్చు పెట్టి తిరిగి తిరిగి ఈ విధంగా చేస్తే తర్వాత ఆ నిధులు వచ్చేటప్పటికి ఏ విధమైన పద్ధతులు అవలంబిస్తారో, ఏ విధమైన మోసాలు చేస్తారో, ఏ విధమైన కష్టాలకు గురి చేస్తారో, బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చి ఏ విధంగా మోసం చేస్తారో, ఏ విధంగా వాళ్ళు చేసిన మోసాలను ఎత్తినేస్తారో, ఇవన్నీ అంతర్గతంగా జరిగే సంఘటనలు. బయట నుంచి చూచి బయట నుంచి ఒక వ్యక్తి వేరే చోటు నుంచి తీసుకురావడం, అడిగితే క్వశ్చన్ పెట్టడం, మోసాలు చేయించడం, ఏదైనా ఫలితం వచ్చేటప్పుడు వాళ్ళ సొంత వాళ్ళకి చేసుకోవడం, వీళ్ళు మాత్రం సేవ చేయడమే. ఫలితం మాత్రం సొంత వాళ్ళకి చేసుకుంటారు, పని మాత్రం బయట వాళ్ళకి చెప్పి చేయించుకోవడం. గట్టిగా అడిగితే మేము చేసుకుంటాం పోవడం, మేము చేసుకుంటూ పోవాలి సరే, చేసిన దానికి ఫలితం అడగాలి, ఇవ్వాలి కదా. ఒక యజమాని పని చేయించుకున్న తర్వాత అతను వద్దంటే ఏం చేస్తాడు? డబ్బులు ఇచ్చి పంపిస్తాడు ఇంకో చోటుకి. ఒక ఉద్యోగం ఒక ఆఫీసులో ఒక ఆఫీసులకు అనుకూలంగా మామూలుగా అతని ప్రకారం పని చేయలేనప్పుడు ఏం చేస్తాడు? ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేస్తాడు. కానీ హిందువుల పరిస్థితి అది కాదు, హిందూ ట్రస్టుల పరిస్థితి అది కాదు. హిందూ ట్రస్టులో ఒకసారి చేరిన తర్వాత వాళ్ళకి ఫలితం రాకుండా ఏ ట్రస్ట్, కొన్ని ట్రస్టులే, అన్ని ట్రస్టులు కాదు, కొంతమందే ఏ విధంగా అన్యాయం చేస్తారు. ఇంతకుముందు ఇతర కులాల వాళ్ళు రిజర్వ్ ఇప్పుడు రిజర్వేషన్ పొందేవాళ్ళు మాకు అన్యాయం చేశారు అన్యాయం చేశారని చెప్పి వాళ్ళు సేవ్ అయిపోయారు రాజ్యాంగం ప్రకారం. కానీ అగ్రవర్ణాల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, అగ్రవర్ణాల వారిని అగ్రవర్ణాల వారు చేసే అన్యాయం ఎలా ఉంటుందో, అగ్రవర్ణాల వారిని ఇతర కులాలు కూడా ఎలా అన్యాయం అంటే అందరూ టార్గెట్ అగ్రవర్ణాలు. అగ్రవర్ణ వ్యక్తుల్ని ఏ విధంగా మానసికంగా శారీరకంగా హింసించి ఏ విధంగా అన్యాయం చేస్తారు, తర్వాత వాళ్ళకి ఏ విధంగా చట్టపరమైన న్యాయం జరగకుండా ఏ విధంగా చూస్తున్నారు, సాయం ముసుగులో ఎలా ఎలా నమ్మించి మోసం చేస్తున్నారు కానీ చూస్తే దారుణమైన పరిస్థితి. పైనుంచి కింద దాకా ఒక అగ్రవర్ణ వ్యక్తికి అన్యాయం జరిగితే ఎక్కడ న్యాయం జరగదు. తిరువరి అగ్రవర్ణ వ్యక్తులు ఇతర మతంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వెనకాల వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే మతం మార్చేది ఎవరు? ట్రస్టుల ఆధారంగా భూములు అమ్ముకున్న వాళ్ళు, ట్రస్టుల ఆధారంగా చాకరీ చేయించుకొని వాళ్ళ కష్టం వాళ్ళకి దక్కకుండా చేసేవాళ్ళు, వాళ్ళు పెట్టిన ఖర్చులు కూడా సకాలంలో రాకుండా చేసేవాళ్ళు, వాళ్ళకి ఇన్ఫార్మర్లు ఉంటారు, మోసం చేసుకుంటూ పోతుంటారు వాళ్ళు. వాళ్ళకి ఆర్థిక లాభం చేయడమే వాళ్ళ పని. కూర్చొని బయట తిరగరు, గాలి ఎండ వనక గాలి ఎండనకు వానకు తిరుగు అగ్రవర్ణాలు తిరగాలి. రిజర్వేషన్ వాళ్ళు తిరగడానికి లేదు, వాళ్ళు నాటే కోసం పడు, వాళ్ళని ఏం అనలేరు. మామూలుగా అన్ని ఆధారాలు ఉంటాయి, కానీ అడిగినోడు మాత్రమే ఎదవవుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో హిందువుల్ని అన్యాయం చేసేది ఎవరు, హిందువుల్ని మోసం చేసేది ఎవరు, హిందువుల్ని ఇతర మతాలకు పంపించేది ఎవరు అనేది తెలియాలంటే కష్టమైన కష్టపడిన వ్యక్తి, నష్టపోయిన వ్యక్తిని ఏ విధంగా టార్చర్ చేశారో, ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారో, పైనుంచి కింద దాకా ఏదో సమస్యలు పరిష్కరించకుండా ఏ విధంగా ఆఫీసులు చుట్టూ చుట్టూ తిరిగి కష్ట నష్టం కలిగించారో, ఏ విధంగా ఆర్డర్లు రాకుండా ఆపించారో, నెలల పాటు మీద ఆర్డర్లు రాకుండా క్షేత్రస్థాయిలో నుంచే ఫోన్ చేసి ఏ విధంగా ఆర్డర్లు ఆపిచ్చేశారో, వాళ్ళ సొంత వాళ్ళకి ఎట్లా ఆధార్ ఆర్డర్లు వచ్చినాయో, వాళ్ళ సొంత వాళ్ళకి వాళ్ళే ఏ విధంగా ఆఫీసుల్లోనే ఆర్డర్లు ఇచ్చుకున్నారు, ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాల్లో ప్రమోషన్లో జీతాలు వాళ్ళ సొంత వాళ్ళకి ఏ విధంగా పెంచుకున్నారు, బయట వ్యక్తులకి పెంచకుండా ఈ విధంగా టార్చర్ చేశారు, వాళ్ళు ఏ విధమైన మోసాలు చేస్తారని చెప్పేసి నా పది పదిహేను వర్కలు చెప్పేసి ఆ వర్క్ చేయలేదు, ఈ వర్క్ చేయలేదు, ఈ వర్క్ చేయలేదు, ఆ వర్క్ చేయలేదు, అది తప్పు ఇది తప్పు మీకేం రాదని ఏ విధంగా అవమానిస్తారో చూస్తే చేయలేరు. చేసేవాడిని ఎలా పెడతారు. ఇప్పుడు సొంత వాడు మామూలు చేసేవాడిని మొదటి నుంచి చేరినప్పుడు ఒక వ్యక్తి ఒక ఉద్యోగంలో చేరినప్పటి నుంచి అతనే తిరగాలి, అన్నీ ఎవరిని పంపిరు, పేరు ఒకరిది తిరిగి చేసేది ఒకడు, పనిచేసేది ఒకడు, వాళ్ళ మిగతా వాళ్ళ బినామలు వాళ్ళు చెప్పింది చేయాలంతే. చెప్పింది చేసినా కూడా నువ్వు మళ్ళీ తర్వాత తర్వాత తప్పించుకొని ఏ విధంగా ఇబ్బందులు పడి చేసి నష్టం కలిగించే విధంగా ఇరికించిపోతుంటారో. హిందువుల పరిస్థితి మాత్రం హిందూ భారతదేశంలో దారుణమైన పరిస్థితి ఉంది. హిందూ ట్రస్టులకు ఆధారంగా చేసుకొని హిందువులు అన్యాయం చేయడానికే హిందూ ట్రస్టులు నడుస్తున్నాయి అన్నట్లుగా ఉంది. అవి ముఖ్యంగా అగ్రవర్ణాల వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అగ్ర అగ్రవర్ణాల వారి పరిస్థితి ఎలా ఉందంటే, ఒక వ్యక్తి విషయం తెలియక, అక్కడ జరిగేటువంటి మోసాలు తెలియక, అన్యాయాలు చేయలేక, కుట్రలు చేయక, కుతంత్రాలు చేయక, ఇవన్నీ తెలియక చేరిన తర్వాత ఆ ట్రస్టుల ఆధారంగా భూములు కొన్నవాళ్ళు కానీ అగ్రవర్ణాల వాళ్ళు, ఆ ట్రస్టుల ఆధారంగా సేవలకు చేరిన వాళ్ళు కానీ వాళ్ళ పరిస్థితి దినదిన ఎలా ఉందంటే, ఏ విధంగా టార్చర్ పెట్టే వాళ్ళు పెడితే మనిషి మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడి ఆర్థికంగా దెబ్బతిని ఆ ట్రస్టుల ఆధారంగా నష్టాలు పాలయ్యి అప్పులు పాలయ్యి ఈ విధంగా రావాల్సినవి రాకుండా నష్టపోయి ఏ విధంగా చనిపోయారో, ఒక్కొక్కడు ఒక్కొక్కడు అనారోగ్యం పాలప్పటి నుంచి మొత్తంగా ఎంతమంది చేరారు, ఎంతమంది ఫలితం పొందారు, ఫలితం పొందిన వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళకున్న ఆర్థిక రాజకీయ బలంతో వాళ్ళు మోసం చేసే వాళ్ళకి ఏం కావడం లేదు, మోసం చేసే వాళ్ళని ఎవరు ఏమనడం లేదు, కష్టపడే వాళ్ళని మాత్రమే అన్నీ ఎలవన పెడుతున్నారు, కష్టపడే వాళ్ళని ఎలుతు చూపుతున్నారు, కష్టపడే వాళ్ళనే అన్యాయాలు చేస్తున్నారు, అన్నీ వాళ్ళు చేసేసి అన్నీ వాళ్ళు చేసిన మోసాలని వీళ్ళు నెత్తినేసి పోతున్నారు. ఈ విధంగా గాలి తిరిగి బయట ఎండకు తిరిగేది ఒకడు, బయట తిరిగేది ఒకడు, వాళ్ళని వీళ్ళకి బయట మీడియేటర్ ఒకడు ఉంటాడు, మీడియేటర్ అన్నీ వాళ్ళు వాళ్ళు చేసే మోసాలన్నీ మీడియేటర్ ఉంటాడు. అంటే వాళ్ళకి మోసం చేసేవాడికి అసలు వాళ్ళకి సంబంధాలు ఉండవు, అన్నీ వీళ్ళు బయట బయటంతా వీళ్ళు తిరుగుతున్నారు, మోసాలే వీళ్ళు చేస్తున్నారు, ఈడేం సమాధానం చెప్పాలా వాళ్ళకి. వీళ్ళు మోసం చేసిపోతే ఎక్కడి నుంచి తెచ్చేయాలి నిధులు? వీళ్ళు మోసం చేసే నిధులు ఈ విధంగా నష్టం కలిగించుకుంటూ వస్తే పది పదేళ్ళు ఇరవై ఏళ్ళు నష్టం కలిగించుకుంటే ఎక్కడి నుంచి తేవాలా అనేది ఊరు పట్టించుకోవడం లేదు. ఒకళ్ళు అడిగితే వాడు ఎదవంటారు. మామూలుగా ఎంక్వైరీ అప్పుడు అందరు తప్పించుకొని వెళ్ళిపోతాయి, ఒకడు ఇరికిస్తాడు, వాడు ఇరికించిన వాడు వాడు పోయి అడిగితే అడిగిన దానికి సమాధానం చెబితే వాడు అంతా చెప్పిండు అంటారు. వీళ్ళే ఇచ్చి ఉంటారు, ఇంకా అర్థమైంది. తప్పించుకున్నోడే వివరాలన్నీ బయటకు ఇచ్చేసి ఉంటారు మీడియేటర్ల ద్వారా. ఇచ్చేసి పలానా అడగండి పలానా అడగండి అని చెప్తారు. అసలు కేసులు ఎలా వేశారో, కొన్ని మామూలుగా ఆర్థికపరమైన లావాదేవీలు ఎవరి దగ్గర ఉన్నాయి, ఆ వివరాలు ఎందుకు పోయినాయి, వాళ్ళ దగ్గర నుంచి ఎలా పోయినాయి చెప్పకపోతే ఒక ఇబ్బంది, చెప్తే ఒక ఇబ్బంది, ఎందుకు చెప్పలేదంటారు, ఎందుకు చెప్పామంటారు. ఇది రెండు అంటే డబల్ గేమ్, చెక్క బొమ్మలాగా, బొమ్మ చెక్క, బొమ్మ చెప్పకూడదు, చెక్క చెప్పకూడదు, ఇలా ఉంటాయి. ఈ మోసం చేయడానికే ట్రస్టులో చేరారా, మోసం చేసి ఇబ్బంది హిందువులను ఇబ్బంది పెట్టడానికి, నష్టం కలిగించడానికి, కష్టపెట్టడానికి హిందువులుగా చేరారా అనేటువంటి అనుమానాలు పూర్తిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉన్నారు. తెలుసుకున్న వాళ్ళు ముందుగానే జాగ్రత్త పడి ఇతర మత సపోర్ట్ లేని వాళ్ళు, రాజకీయ పలుకుబడి ఆర్థిక బలం లేని వాళ్ళు ముందుగానే ఇతర మతాల్లోకి వెళ్ళిపోయారు. ఈ అగ్రవర్ణాలు మాత్రం చాలామంది అటు మతం మీద అభిమానంతో, లేకపోతే వ్యక్తిగతంగా నష్టపోయి భయప వెళ్ళిపోలేక అప్పులు అప్పులు నెత్తిన పడతాయని అప్పులు చేయించిన వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ఈ విధంగా వాళ్ళేమో తప్పించుకొని కోటీశ్వరులు అయిపోయారు. వీళ్ళేమో దేవుడిని నమ్మిన వాళ్ళు ఏమో నష్టపోతూ ఉన్నారు, దేవుడిని నమ్మిన ప్రతి ఒక్కరు నష్టపోతున్నారు, దేవుణ్ణి మోసం చేసిన ప్రతి ఒక్కరు లాభపడుతున్నారు. అదేవిధంగా దేవుడి ఆధారంగా చూసి సొంత వ్యక్తిగత లాభం కోసం తన పలుకుబడి వారిని ఉపయోగించి ఇతరులను ఏ విధంగా హింసిస్తున్నారు. ట్రైనింగ్ కూడా చూడు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ట్రైనింగ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు బయటోడికి సొంతోడికి ట్రైనింగ్ ఇప్పిస్తాడు. సొంత అర్హతలన్నీ బయట వాడుకుంటాయి, ట్రైనింగ్ మాత్రం సొంత వాళ్ళకి ఇప్పించుకుంటాడు. అవని తర్వాత కొత్తగా వచ్చిన వాడికి వాడు ట్రైనింగ్ ప్రకారం వాడు పని చేస్తాడు, నీకేం తెలియదు అని ఎలా హింస పెడతారో ఎలా మంది అవమానిస్తారో కానీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. భయంకరమైన పరిస్థితులు హిందువులు హిందువులు చేస్తున్న మోసాలు. కానీ అవి ఊరికి బయటికి రావు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం చూసే ఇతర దేశాలు చూడ సొంత మతాలు సొంత మతాల వాళ్ళు అన్యాయం చేసి ఉగ్రవాదులు ఎట్ట మారారు. భారతదేశంలో హిందువులు హిందువులకు అన్యాయం చేస్తున్నప్పుడు హిందువులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా ముందు సొంతగా మొత్తం రావాలి, హిందువులు హిందువులు మోసం చేస్తున్న తీరు రావాలి, ఏ విధంగా టార్చర్ పెడతారో, ఏ విధంగా ఇబ్బంది పెడతారో, ఏదైనా ఉంటే చెప్పి చేయించుకోవాలి. కానీ టార్చర్ పెట్టడం అనేటువంటిది విషయం వాళ్ళకి తెలియకుండా ఉండాలి. తెలిసినట్టు నటించి ఎందుకు గమ్మునున్నారు అనేటువంటిది అంతకుముందు జరిగిన సంఘటనలు మళ్ళీ అప్పుడు ఎందుకు గమ్మునున్నారు, ఇప్పుడు ఎందుకు తప్పు, అప్పుడు చేసింది మీరు చెప్పి చేయించింది తప్పెట్టు కాదు, ఇప్పుడు చేయించేది అది తప్పు కాదని తెలిస్తే ఏ విషయమైనా ఏ పనైనా ఏ వర్క్ అయినా ఏదైనా సొంత నిధులు ఖర్చు పెట్టొద్దు అంటారు. సొంత నిధులు ఖర్చు పెడితే ఆ డబ్బులు ఎలా రావాలి, ఏ విధంగా రావాలి, ఖర్చు పెట్టినప్పుడు రావాలంటే తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడాలో, ఎంత కష్టపడాలో ఆ ఖర్చు పెట్టి తిరిగిన వాడికి మాత్రమే తెలుస్తుంది. కా సీట్లో కూర్చొని షాడీలు చెప్పి మోసాలు చెప్పి గుడిపుటాన్ని చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఏదైనా ఎంక్వైరీ వచ్చినప్పుడు బయట తప్పించుకొని వెళ్ళిపోయేసి వాళ్ళు పోయిన దాకా రాకుండా ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాబట్టి నిలబడి సమాధానం చెప్పేవాళ్ళకి మాత్రమే అన్ని సమస్యలు. ఎవరు మోసం చేసేవాడు నిలబడి సమాధానం చెప్పడు, నిలబడి సమాధానం చెప్పేవాడు పొరపాటు చేయలేదు, చేసిన వ్యక్తిగతంగా వాళ్ళు చేసిన మోసాలు వీళ్ళు నెత్తిన విసేసి వెళ్ళిపోతున్నారని అర్థం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలో హిందువులకి హిందువులు అన్యాయం చేస్తున్న తీరు గమనిక తీరును మీరు వినాలని నేను చెప్తున్నాను. ముందు ముందు ఇతర మతాలకి హిందువులు ఎందుకు పోతున్నారనే విషయం తెలియాలని వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.